నేను దాని జోలికి వెళ్లకుండా దయచేసి వాల్మీకి మహర్షి ఏ విధంగా అయితే కత్తి పట్టుకున్న వదిలి కలం పట్టాడో మనం కూడా అన్నీ వదిలేసి చదువు పైన దృష్టి సారిద్దాం. అదేవిధంగా మనమందరం కూడా సామాజికంగా ఆర్థికంగా బలపడదామని చెప్పి, ఎందుకంటే సమాజంలో మనకున్నటువంటి పేరు ఏంటంటే బోయోళ్ళు అంటే దొంగోళ్ళు, బోయోళ్ళు అంటే దోపిడీదారులు, బోయోళ్ళు అంటే ఇప్పటికీ కూడా బ్యాడ్ అనే ఒక పదం ఉంది. దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోన తిరగరాసేద్దాం. బోయోళ్ళు అంటే వాల్మీకి మహర్షికి ఏ విధంగా అయితే జ్ఞానం ఉందో ఆ జ్ఞానం కలిగిన వాళ్ళు, బోయోళ్ళు అంటే నమ్మకస్తులు, బోయోళ్ళు అంటే ధైర్య సాహసులు, బోయోళ్ళు అంటే ఎవరికి హాని చేయనట్టుగా తనకు హాని కలిగించనంత వరకు ఎవరికి హాని తలపెట్టని వాళ్ళు అని చెప్పి గర్వంగా మనం అందరం కూడా ఈ సమాజంలో బతుకుదామని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఆడపడుచుగా కోరుకుంటూ, ఖచ్చితంగా నెక్స్ట్ టైం మనమందరం కూడా తలా ఒక చేయేసి ఈ వాల్మీకి వన భోజనాన్ని ఘనంగా నిర్వహిద్దామని చెప్పి మీ అందరితో సెలవు తీసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వాల్మీకి నా అక్కలకు అన్నలకు శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
మన సమస్యలు తెలుసుకుంటూ ఆ, ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి పూజ చేసి హ్యాపీగా ఉండి పోవడానికి వనభోజనాలు, కార్తీక వనభోజనాలు అనేది. కాకపోతే మన వాళ్ళంతా రాలేదు. నెక్స్ట్ టైం అందరూ వచ్చి సంతోషంగా మేము కూడా వాల్మీకులము, ఒక్క మాటపై ఉన్నాము మనము అని తెలుసుకోవాలి. ఖచ్చితంగా రావాలి. ఈరోజు అనుకోకుండా పెళ్ళిళ్ళు ఉన్నాయన్నారు, అందుకే రాలేకపోయారేమో మన వాల్మీకులు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కోరుతున్నాం.